తెలంగాణ గౌడ సంఘం రాష్ట్ర అధ్యక్షులు పల్లె లక్ష్మణ్ గౌడ ఆదేశాల మేరకు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గట్టు రమేష్ గౌడ్ ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో వరంగల్ జిల్లా డీసీసీ అధ్యక్ష పదవిని గౌడ సామాజిక వర్గానికి చెందిన పోశాల పద్మకి ఇవ్వాలని కాంగ్రెస్ హైకమాండ్ కు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా గట్టు రమేష్ గౌడ్ మాట్లాడారు.
అన్న దీంట్లో తీయమా?
గట్టు రమేష్ గౌడ్ మాట్లాడుతున్నా నేను. గౌడుల ఐక్యత, గౌడుల ఐక్యత. ఈరోజు కార్యక్రమంలో తెలంగాణ ఈరోజు ఈరోజు కార్యక్రమం తెలంగాణ గౌడ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పల్లె లక్ష్మణ్ గౌడ్ ఆధ్వర్యంలో ఆదేశానుసారం, నా పేరు గట్టు రమేష్ గౌడ్, తెలంగాణ గౌడ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్. నేను వరంగల్ జిల్లాలో తెలంగాణ గౌడ సంఘం నుండి కక్కెల శ్రీనివాస్ గౌడు సమీ సమీక్షలో గౌడులందరూ ఏకమై కార్పొరేటర్ పోశాల పద్మక్క గారికి తెలంగాణ గౌడ సంఘం గతంలో ఆమె ఐదు సంవత్సరాలు తెలంగాణ గౌడ సంఘంలో పని పనిచేశారు. పోశాల పద్మ గారికి డిసిసి అధ్యక్ష పదవి ఆమె గౌడుల విషయంలో మనోధైర్యాన్ని నింపి ఆమె గౌడులకు చాలా అండగా ఉండే అలాంటి గౌడ మహిళకు మనకు మనం ఎందుకు సహకారం చేయొద్దు అనే ఆలోచనతోటి రాజకీయంలో పాల్గొన్నప్పుడు కులాన్ని మర్చిపోయే రోజులు అలాంటిది అట్లా కాకుండా కులము కులంతో అండగా ఉంటూ ఇవాళ కులము ఎందుకు రారు అని చెప్పేసి మాకు అందరికీ తెలిసిపోయింది. ఆమెకు ఖచ్చితంగా డిసిసి అధ్యక్ష పదవి రావాలని కోరుకుంటూ అందరినీ మమేకం చేసుకుంటూ వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి జిల్లా అధ్యక్షుడు కక్కెర శ్రీనివాస్ గౌడ్ కానీ, కోయడ ప్రవీణ్ గౌడ్ కానీ, మోడెం యాదగిరి గౌడ్ కానీ, చలమల్ల సత్యనారాయణ గౌడ్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి చాలా వరకు జిల్లాలో ఉన్నటువంటి పాలకుర్తి శ్రీనివాస్ గౌడ్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి పుర ప్రముఖులు, మేధావులు నర్సంపేట నియోజకవర్గం నుంచి కానీ వేముల రాజు, ప్రవీణ్ గౌడ్ వీళ్ళందరూ పేరు పేరున వీళ్ళు చాలా వరకు ఇప్పుడు ఏంది అని అంటే కొంతమంది మేము ఉన్నాం, కానీ ఇంకా బలగం చూస్తే జిల్లాలో విస్తృ విస్తృతంగా మాకు గట్టి పట్టుదల ఉన్నది. మేము గతంలో కూడా ఆరేలి బుచ్చయ్య గారు రెండు రెండు సార్లు ఎమ్మెల్యే కూడా పనిచేశాడు. రెండు సార్లు పనిచేసి రెండు సార్లు ఎమ్మెల్యే గెలిచిండు అంటే మా మా వరంగల్లో ఉన్నటువంటి బలం అనేది కూడా మీరు గ్రహించాల్సిన పరిస్థితి ఉంటుంది. రేవంత్ రెడ్డి గారు కానీ, మహేష్ గౌడ్ కానీ, తర్వాత ఆ నటరాజన్ మీనాక్షి నటరాజన్ గారు కానీ గమనించవలసినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అదేవిధంగా ఒక గౌడ మహిళ ఒక ఈ విధంగా మనకు బీసీలకు ఏమి ఇస్తాను ఏమి ఇస్తాను అని చెప్పేసి గవర్నమెంట్ వాళ్ళు ఇస్తున్నాం, మేము అన్ని ఇస్తున్నాం అనే విధంగా అంటున్నారే కానీ అమలు చేయడం లేదు. ఈ వరంగల్ పోరుగడ్డ మీద పోశాల పద్మక్క గారికి డీసీసీ అధ్యక్ష పదవి ఇవ్వకపోతే మేము నిరంతరం ప్రతి క్షణం మేము ఖచ్చితంగా గవర్నమెంట్ తోటి పోరాటం చేసి మాకు పోశాల పద్మక్క గారికి ఖచ్చితంగా డీసీసీ అధ్యక్ష పదవి రావాలని మేము అందరం కలిసి కట్టుగా ఉన్నాము. రాకపోతే మాత్రం మేము ఖచ్చితంగా హైదరాబాద్ కానీ సీఎం లెవెల్లో కూడా మేము గట్టి ప్రయత్నాలు చేస్తామని మేము అనుకుంటున్నాం. మా కార్యాచరణ కూడా ఈ రోజు నుండి గట్టిగా తీవ్ర స్థాయిలో మేము ఉంటుందని మేము అందరం ఏకమైనాము. మరి బీసీ బీసీలకు ఏమి ఇచ్చిండ్రు? మనకు ఆరేలి బుచ్చయ్య ఉన్నప్పుడు ఆయన రెండు రెండు పర్యాలు ఎమ్మెల్యే అయ్యిండు. తర్వాత మాచర్ల జగన్నాథం కూడా ఏ పార్టీలో ఉన్నా కూడా ఆయన ఒక ఎమ్మెల్యే కూడా గెలిచిండు అని అంటే సామాజికంగా గౌడ కులం ఎంత ఏ విధంగా ఉండే, ఎంత గట్టితనంగా ఉండే అనేది కూడా మనం ఆలోచించాల్సిన పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ ఒక ఆలోచన విధానాన్ని మీరు చూడాల్సిన పరిస్థితి. అంటే గౌడ సమాజంలో గౌడులను రానియకుండా ఒక అరవై ఎనిమిది డివిజన్లలో కూడా కార్పొరేట్ టికెట్ విషయంలో.